ఏంటి రయ్యి? ఈ కత్తులు కట్టర్లతోని మీకేంద్ర పని? మిమ్మల్ని అగా అడుగుతా అంటే వాడు సప్పుడు చేయడు.
మా దోస్తుగాళ్ళని చంపిన వాళ్ళని చంపేతందుకు జమ చేసినాం. వర్రగిగా
ముండ్లను చూస్తేనే దడుచుకునేటోనివి మన నమ్మితోని లొల్లి పెట్టుకున్నావంటేనే పానం కింద మీద అవుతాంది. ఇప్పుడు కత్తిని పట్టినవంటే నువ్వే తవల పోతున్నావో తెలుస్తుందా?
ఏ తవల పోతున్నావు తెలుస్తుంది. ఏమైతుంది? మా అయితే సత్తాం. తీసుకుపోయి మా దోస్తుగాళ్ళ పక్కనే బొంద పెట్టుర్రి.
ఏంద్ర నువ్వు అనేది? రే, ఇంకే సావులు నేను చూడలేనురా, చూడలేనురా. అరే ఆ కత్తులు ఇంట్లో పడేయండిరా. మా అయ్యవి కాదు, బాంచండ్రా.
ఆయన మీ దోస్తుగాళ్ళు ఎక్కడికి ఓర్రా. రాత్రిలో పోయిన సూర్యుడు అద్దన్న పొద్దటికి మళ్ళొచ్చినట్టు మీ బిడ్డ లెక్క మళ్ళా మనింటికి తిరిగత్తర్రా.
పెండ్లి ఎప్పుడన్నా?
ఎల్లుండే అమ్మా. ధరణుడారా?
ఆ, ఉన్నాడు బాబాయ్, రాండ్రి. ధరణి, ఇంజమాం వాళ్ళ నాయనొచ్చిండు.
ఏందే ఇట్లా వచ్చినావు?
ఏం లేదురా, చెల్లెకి పెళ్లి పెట్టుకున్నాం కదా, ఓ మాట చెప్పిపోదామని వచ్చిన.
దానికి చెప్పుడు ఎందుకే, మేము వత్తాం కదా.
ఆడున్నప్పుడు అంటే వచ్చేటోళ్ళరా, ఇప్పుడు అట్లా లేదు కదా. సరే వస్తాం, పెళ్ళికైతే రాండ్రి.
సరే.
వస్తా అక్క.
అరే పెండ్లైతే జోర్దార్గా చేద్దాం రా.
నేను రాజకీయం కోసం తప్పులు చేసిన, కానీ పాపాలు చేయలే. ఇంట్లో బంగారం అసుంటి పెండ్లాన్ని పెట్టుకుని ఇంకో ఆడదాన్ని చూసుడే నీచం. అసుంటిది దానికోసం జనం పానాలు తీసుడేంద్రా? ఆడదాని జోలికోయి 10 తలకాయలున్నోడే ఒక్క తలకాయ ఉన్నోడి చేతిలో కుక్క సావు చచ్చిండు. పురాణాలను మించిన బతుకులా మనై. నిన్ను గాని పెద్ద తప్పు చేసిన.
అరే ధరణి, నువ్వు ఎవరినన్నా లవ్ చేసినవారా? ఓరి వారి, ఎవర్రా పిల్ల? ఆ?
చిన్నప్పుడు గిదే సత్తుల బతుకమ్మ రోజు చూసిన దాని చిట్టి పొట్టి జడను భుజం మీదకెళ్ళి ముంగడకేసి అడుగులు అడిగేసుకుంటా కాళ్ళ గజ్జలు సప్పుడు చేస్తా ఉంటే ఎంత అందంగా ఉండేనో తెలుసా. బతుకమ్మని చేతి నిండా పట్టుకున్న గౌరమ్మ లెక్క కనిపించింది. ఇక నా బతుకు అదే బతుకమ్మ అనుకున్నా.
మరి చెప్పినావరా పిల్లకి?
భయమైంది. ఆ తర్వాత వేరే పోరగాన్ని లవ్ చేసింది. పెళ్ళి కూడా అయిపోయింది అనుకో.
ఓ, పెండ్లైపోయిందా? మరి ఎప్పుడైనా యాదికొస్తుందారా?
దాన్ని చూసి 15 దసరాలు దాటిపోయినాయి. నేను మాత్రం అక్కడనే ఆగిపోయినా.